రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో భారతీయ జనతా పార్టీ పెద్దగా పర్ఫామ్ చేసిందైతే ఏం లేదు. వాస్తవానికి భారతీయ జనతా పార్టీ అనుకున్న స్థాయిలో ఈ ఎలక్షన్లో స్థానాలు గెలుచుకోలేకపోయింది. యాక్చువల్గా భారతీయ జనతా పార్టీ అబ్కి బార్ చార్ సో పార్ అని చెప్పేసి స్టార్ట్ చేసింది క్యాంపెయిన్. చార్ సో పార్ కాదు కదా, కనీసం రెండు వందల డెబ్బై రెండు స్థానాలు కూడా బీజేపీ అందుకోలేకపోయింది. అంటే మార్క్ కావాల్సిన మెజారిటీ మార్క్ అసలు పార్లమెంట్లో గవర్నమెంట్ ఫామ్ చేయాలంటే. సరే, ఆల్మోస్ట్ పాత రెండు వేల పంతొమ్మిదికి చూసుకుని రెండు వేల ఇరవై నాలుగులో చూసుకుని ఆల్మోస్ట్ అరవై స్థానాలలో బీజేపీ తన పట్టును కోల్పోయింది. ఓకే, బీజేపీ పెద్దగా పట్టించుకోదు. సరే, మళ్ళీ వాళ్ళు రీగెయిన్ అవుతారు, ఎందుకంటే రెండు మూడు స్థానాల నుంచి వాళ్ళు ఈ స్థాయికి వచ్చారు. వాళ్ళు పెద్దగా ఓటమిని సీరియస్గా తీసుకోరు. ఒకళ్ళు సీరియస్గా తీసుకున్నా నెక్స్ట్ టైం దాన్ని రెక్టిఫై చేసుకుంటారు. ఆ మెకానిజం బీజేపీలో ఎప్పటి నుంచో ఉంది, ఎందుకంటే వాళ్ళందరూ ఆర్ఎస్ఎస్ భావాలు కలిగి ఉంటారు కాబట్టి. కానీ బీజేపీకి ఎన్ని స్థానాలు పోయినా ayodhya అనేది ఒక చాలా సెంటిమెంటల్ ప్లేస్. ఎందుకంటే ఐదు వందల సంవత్సరాల ఇష్యూని ఏ ప్రాబ్లమ్స్ లేకుండా భారతీయ జనతా పార్టీ సాల్వ్ చేసింది. ఒక విధంగా చెప్పాలంటే ayodhya పీపుల్ పబ్లిక్ ఎవరైతే ఉన్నారో ayodhya ప్రజలు భారతీయ జనతా పార్టీకి జీవితాంతం ఓట్లు వేయాలి. అంటే ayodhya రామ సెంటిమెంట్ని బేస్ చేసుకొని నేను చెప్తున్నా. జనరల్గా రాజకీయాలు మొత్తం కూడా ayodhya రామ మందిరం చుట్టే జరిగినాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ వాళ్ళ మేనిఫెస్టోలో పెట్టింది ayodhya రామ మందిరం కట్టి చూపిస్తామని. సో కట్టారు కాబట్టి మేనిఫెస్టోలోని ఈ అంశాన్ని కంప్లీట్ చేశామని చెప్పి రాజకీయాలు కూడా వాడుకున్నారు, చెప్పారు, చేశారు అంటే ఓకే ఫైన్. కానీ ayodhya ప్రజలు ఫ ఫజియాబాద్ ఫజియాబాద్ ప్రజలు మాత్రం అట్లా ఆలోచించారు. వాళ్ళు భారతీయ జనతా పార్టీకి ఎగెనెస్ట్గా వెళ్ళారు. ఈ ఫజియాబాద్ పార్లమెంట్ స్థానంలోనే మనకి ayodhya టెంపుల్ ఉంది. ఈ ayodhya సెంటిమెంట్ ఎంతవరకు వెళ్ళిపోయిందంటే దేశం మొత్తం కూడా ayodhya సెంటిమెంట్తో బీజేపీ గెలుస్తుందని చెప్పేసి చాలా కాన్ఫిడెంట్గా ఉండే. అది ఓవర్ కాన్ఫిడెంట్ కావచ్చు, కాన్ఫిడెంట్ కావచ్చు, బట్ ayodhya మెయిన్ ఎజెండాగానే బీజేపీ ఎలక్షన్స్లో ఉండే. అది చూసి ఆల్మోస్ట్ ఓట్లు వేస్తారు. అట్లా డెవలప్మెంట్ లేదని కాదు, డెవలప్మెంట్ కూడా ఉంది. ayodhya టెంపుల్ ఒక మెయిన్ ఎజెండా. కానీ ఫజియాబాద్ ప్రజలు మాత్రం బీజేపీకి ఓటు వేయలే. సమాజ్వాదీ పార్టీ నుంచి అభ్యర్థిని గెలిపించారు వాళ్ళు. అవధేష్ ప్రసాద్ ఎవరు ఉన్నారు సమాజ్వాదీ పార్టీకి సంబంధించిన వ్యక్తి, ఆ వ్యక్తిని గెలిపించారు. ఎందుకు ayodhya ప్రజలు ఎందుకు బీజేపీని తిరస్కరించారు? వాస్తవానికి బీజేపీ ఏం చేసిందంటే ayodhyaలో రామ మందిరం ఓపెనింగ్ చేసే ముందు, అంటే పర్టికులర్ డేట్ అనుకున్నారు కదా, ఈ టైం కల్లా రామ మందిరం ఓపెన్ చేస్తామని, ఈ లోపు మందిరంని మంచిగా డెవలప్ చేశారు, మంచి కన్స్ట్రక్ట్ చేశారు. యాజ్ ఎ టూరిస్ట్గా మీరైనా నేను వెళ్ళినా కానీ మనకేమనిపిస్తుంది, ఓకే రామ మందిరం బాగుంది, మంచి కట్టడాలు బాగా కట్టారు, సూపర్ సూపర్ ఉంది, అంతా ఎయిర్పోర్ట్ ఉంది, కనెక్టివిటీ రోడ్స్ ఉన్నాయి, రైల్వే స్టేషన్ పడింది, రోడ్లు విశాలంగా అయిపోయింది, మున్సిపాలిటీ కూడా పెద్దగా పెద్ద మున్సిపాలిటీగా ayodhya అవతరించి అనుకుంటాం. కానీ దీని వెనక చాలా బ్యాక్ స్టోరీ ఉంటుంది. అంత పెద్ద నిర్మాణం చేపట్టడానికి, అంత అన్ని విశాలమైన రోడ్లు వెడల్పు చేయడానికి అక్కడ చాలా అండర్ గ్రౌండ్ వర్క్ జరిగి ఉంటుంది. ఆ అండర్ గ్రౌండ్ వర్కే షాప్స్ కానీ, ఆ ఆలయంలో పనిచేసే పురోహితులు కానీ, వీళ్ళందరూ ఆల్రెడీ పాత వాళ్ళు ఎవరు చేస్తున్నారో వీళ్ళందరినీ అక్కడ ప్రభుత్వం తొలగించింది, షాప్స్ కూలగొట్టింది, ఆల్రెడీ పౌరోహిత్యం చేస్తున్న అయ్యగారులను తీసేసింది, కొత్త వాళ్ళని పట్టుకొచ్చింది. ఈ షాప్స్ కూలగొట్టి వాళ్ళకి ప్రత్యామ్నాయంగా ఏం చూపించలే, చూపించినా కానీ వాళ్ళకి సరైన పద్ధతిలో న్యాయం జరగలే. ఇవన్నీ చాలా గ్రౌండ్ లెవెల్లో ayodhya వరకు నేను చెప్పేది, ayodhya వరకు గ్రౌండ్ లెవెల్లో చాలా బాగా పనిచేశారు. అక్కడ ప్రజలు పూర్తిగా వ్యతిరేకంగా ఉన్నారు కరెంటు ప్రభుత్వం మీద, వాళ్ళు చేసిన పనుల మీద. ఎందుకంటే ఒక షాప్ కూలిపోయినా, ఒక ఇల్లు కూలిపోయినా యాజ్ ఎ కామన్ మ్యాన్గా నాకు సరే రామ మందిరం కట్టి ఇంకేది చేసినా నాకు కోపం ఉంటుంది కదా, నా ఇంటిని కూలకొస్తే నేను ఊరుకుంటున్నా. అదే జరిగింది అక్కడ. లోకల్స్ అందరూ కూడా పగబట్టారు. రామ మందిరం కట్టారు, బాగానే ఉంది, దానికోసం మా ఇళ్ళను కూలగొట్టారు, మా షాపులను కూలగొట్టారు, మాకు సరైన న్యాయం జరగలేదు. సో వీళ్ళందరూ బీజేపీకి ఎగెయినెస్ట్గా టర్న్ అయ్యారు ayodhyaలో. ఇకపోతే మెయిన్ అక్కడ ఇంకో పెద్ద ఇష్యూ ఏమైందంటే, లల్లు సింగ్ బీజేపీ క్యాండిడేట్ అన్నమాట. ఈసారి ఏం చేశారంటే, ఇతను బీజేపీ నుంచి కంటెస్ట్ చేస్తూ మాకు గినక నాలుగు వందల సీట్లు ఇస్తే మేము రాజ్యాంగాన్ని మార్చేస్తాం, మేము రిజర్వేషన్లు తీసేస్తామని చెప్పేసి ఓపెన్ స్టేట్మెంట్ ఇచ్చాడు ఈ లల్లు సింగ్. ఇక్కడే సమాజ్వాదీ పార్టీ చాలా తెలివిగా వ్యవహరించింది. సమాజ్వాదీ పార్టీ ఏం చేసిందంటే, యాక్చువల్గా ఫైజాబాద్ అనేది ఒక ఈ పార్లమెంటు స్థానం జనరల్ కేటగిరీ, ఇది ఎస్సీ ఎస్టీకి సంబంధించిన కేటగిరీ కాదు, ఇది జనరల్ కేటగిరీ. ఇక్కడికి ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించినటువంటి క్యాండిడేట్ని అవధేష్ ప్రసాద్ని నియమించింది సమాజ్వాదీ పార్టీ తరఫున. ఇక్కడ ఎప్పుడైతే లల్లు సింగ్ రిజర్వేషన్లు ప్లస్ రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్పాడో, ఒక విధంగా మనము ఫైజాబాద్ పాపులేషన్ కనుక చూసుకుంటే మెజారిటీ ఆఫ్ the people హిందూసే ఉన్నారు ఇక్కడ. కానీ హిందూస్ కూడా ఇక్కడ కమ్యూనిటీ వైజ్గా డివైడ్ అయి ఉన్నారు. అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఓబీసీ లెక్క. తర్వాత అదర్ రిలీజియన్స్ ఎవరు ఉంటారో ముస్లిమ్స్ కానీ జైన్స్ కానీ వీళ్ళు ఉంటారు. ఇక ముస్లిం ఓటు బ్యాంక్ ఎట్లాగో బీజేపీకి పడదు. ఇక పడే ఓటు ఏంటి? హిందూ ఓటు. ఈ హిందూ ఓట్లలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీలు, ఓబీసీలు ఉన్నారన్నమాట. వీళ్ళే ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ ఎబో ఉన్నారు ఈ నియోజకవర్గంలో. ఎప్పుడైతే లల్లు సింగ్ రిజర్వేషన్ తీసేస్తని చెప్పాడో, ఎవరైతే రిజర్వేషన్ పరంగా లబ్ధి పొందుతున్నారో ఈ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తులు, వీళ్ళు బీజేపీకి అగెనెస్ట్ అయిపోయారు. అమ్మ బీజేపీ వస్తే మన రావాల్సినవన్నీ మనకి కోల్పోతామని. అంటే ఒక నియోజకవర్గంలో అరవై శాతం ప్రజలు బీజేపీని తిరస్కరిస్తే, సరే ఇంకొక ten fifty one one or five percent Muslims వేసుకోండి, almost sixty five seventy percent దాకా వస్తుంది కదా. ఈ ఇంత పర్సంటేజ్ ప్రజలు బీజేపీని తిరస్కరిస్తే మరి బీజేపీ ఎట్లా గెలుస్తుంది అక్కడ? లాజికే కదా. కానీ ఇక్కడ లల్లు సింగ్ అనే ఒక ఈ క్యాండిడేట్, బీజేపీ క్యాండిడేట్ ఎప్పుడైతే రిజర్వేషన్ని రద్దు తీసేస్తామో, రాజ్యాంగాన్ని రద్దు చేస్తామో స్టేట్మెంట్ ఇచ్చినప్పుడు బీజేపీ పెద్దలు కూడా దీన్ని దిద్దుబాటు చర్యలు ఏం చేపట్టలేదు. బీజేపీ పెద్దలు కూడా ఇక్కడికి వచ్చి ప్రచారం చేయడం అట్లాంటివి ఏం చేయలేదు. అక్కడున్న లోకల్ ప్రజలు ఇది నిజమని నమ్మారు. సో దీనివల్ల మెయిన్ ఇంపాక్ట్ ఈ రెండు కారణాలు, ఒకటి లోకల్ షాప్స్, ఇంకొకటేమో ఎస్ ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని నిలబెట్టడము, ఆ వ్యక్తికి అక్కడ లోకల్గా ఉన్న S C people, S T people, O B C వీళ్ళందరూ కూడా ఎక్కడైతే బీజేపీకి ఓటేస్తే రిజర్వేషన్ పోతుంది అనేది వాళ్ళందరూ కూడా సమాజ్వాదీ పార్టీని చూజ్ చేసుకోవడం జరిగింది. అంతే తప్ప ఎస్పీ క్యాండిడేట్ ఏదో తోపు, ఎస్పీ ఏదో ఏదో చేస్తుందని కాదు. ఇక్కడ ఓట్లు ఏం చేయలే, హిందువులే ఓటేశారు. కానీ హిందువులు ఈ కమ్యూని కమ్యూనిటీ వైజ్గా డివైడ్ అయిపోయి ఓటేయడం వల్ల బీజేపీకి చాలా పెద్ద భారీ నష్టం కలిగింది. సో ఇట్లాంటి సంఘటనలు ఏదైతే ఫాల్స్ ప్రాపగండానే, రాజ్యాంగాన్ని రద్దు చేయడము, రిజర్వేషన్ తీసేయడం అనేది ఫాల్స్ ప్రాపగండా, ఎక్కడ కూడా బీజేపీ చెప్పలే. అయినా సరే ప్రతిపక్షాలు దాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడం సక్సెస్ అయ్యారు. అదేవిధంగా వేరే నియోజకవర్గాలు ఇంపాక్ట్ అయింది. కానీ మెయిన్ ayodhya యొక్క పరిశీలిస్తే టెంపుల్ కట్టిన ఈ మెయిన్ కారణాలు ఈ ఏదైతే షాప్స్ కూలగొట్టడము, ఏదైతే ఈ రిజర్వేషన్ అనేవి బాగా పనిచేసే అక్కడ లోకల్లో. అందుకే ఒక ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించిన సమాజ్వాదీ పార్టీ ఈ అభ్యర్థి అవధేష్ ప్రసాద్ ఇక్కడ గెలవడం జరిగింది. సో ఓవరాల్గా అనాలిసిస్ చేస్తే ఎందుకు ఓడిపోయింది ayodhyaలో అంటే ఇవి కారణాలు, ప్రాథమికంగా కనిపించిన కారణాలు. ఒకవేళ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching. జై హింద్, జై భారత్.